హాయ్.
హాయ్.
ఓకే, దానికి రెండు ఫేసెస్ ఉంటాయి కానీ పౌడర్ రాసుకోదు, ఏంటది?
ఊసరవెల్లి.
అబ్బో, ఊసరవెల్లి. సరే, ఊసరవెల్లిని ఇంగ్లీష్ లో ఏమంటారు?
చెమెలి ఏమంటారు?
చెమెలియా?
చెమెలి చెమెలియో లమెలి ఏమంటారు?
ఊసరవెల్లిని తెలుగులో ఏమంటారు? ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ లో ఏమంటారు? సారీ,
నువ్వే ఆగమవుతారు, మేము ఆగంగా మాక.
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడావంటే.
ఊసరవల్లిని ఇంగ్లీష్ లో ఏమంటారు?
ఊసరవెల్లి. ఊసరవెల్లి కాదు.
ఏంటది?
ఊసరవెల్లి. ఊసరవెల్లి కాదు.
సరే, ఊసరవెల్లిని ఇంగ్లీష్ లో ఏమంటారు?
ఊసరవెల్లి.
ఊసరవెల్లిని
చెప్పుర్రా, నేను సగం చెప్పి
నువ్వే చెప్పాలి.
అడ్డే
అడ్డడ్డ అంటారా?
కాదు.
సరే, అబ్బాయిలు అమ్మాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
I love you.
Love you కాదు,
I love you.
నేనే పిల్లతో మాట్లాడతలేను, నీతోనే మాట్లాడతా.
ఒకటి ఇంకోటి.
నేను తాగితే సిగరెట్ తాగా, సిగరెట్ బంద్ చేస్తా. ఈడే ఫస్ట్ పెద్ద ఇట్లా.
ఏంటి సిగరెట్ తాగుతావా?
ఏ తాగాక
అన్ని తాగుతా.
గాలి వెదవ్వే అనుకున్నాను, తేడాగాడివి కూడానా?
అరే నేను అగో చూసినావా ఎట్లా ఎగురుతున్నారు?
ఓ, ఓకే ఓకే. ఆ, ఈ రెండు ఇంకేం చెప్తారు? రెండే చెప్తారు అబద్ధాలు?
మనకు తెలిసినంత గవే చెప్తారు వీళ్ళు, గవే చూస్తాం మనం. చెప్పాం, మనకు తెలియదా?
రెండే చెప్తారా?
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరు?
మీరే చెప్తారు.
ఆయనకి పోరేలేదు, ఆయనకి పోరేలేదు.
నా మొహమ్మద్ కాకిరెట్టయ్యా.
నీకున్నారా ఇద్దరు ముగ్గురు?
ఎవరు అగో అనుకున్నారు, మనకి మనకు ఒకటి ఉన్నది ఒకటి.
ఎలా పడేసావు నాన్న?
పిల్లలు లేరు, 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 ఆనికే పిల్లలు.
ఆనికే పిల్లలా?
నాకు ఇంకా పెళ్ళే కాలే, పిల్లలు ఎడికైనా వస్తారు రా బాయ్.
ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
సరే సరే, ఆన్సర్ ఆలోచించండి.
రెండు ఫేస్ ఉంటే పౌడర్ వేసుకోదు, ఏం వేసుకోదా? ఏం ఫేస్ రా బాయ్?
స్టైలా సగం జుట్టు?
ఇది మొత్తం జుట్టు స్టైల్ ఆగా.
ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డావంటే నిన్ను ఫ్రై చేసుకుని పరపరా పరపరా తింటాను రా. వెళ్ళవతలకి.
కాదు, నువ్వు చేతపడి చెప్తావు. ఇది ఏంది ఇవేంది?
నేను ఏమని చేస్తా?
ఈడు మగసింహరా.
వద్దులే.
చేసే మీ అకౌంట్ ఎడికి వెళ్ళిపోతుంది పైన.
ఏ, ఇదేంటి?
ఏయ్, చదువు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
రాదు.
ఎలా కనిపెట్టారు సార్?
నాకు రాదు, మీకు వచ్చి చెప్పు.
రాదు, నాకిట రాదు.
నీ నోటితో వినాలని.
అందుకే ఈడున్నా నేను.
సరే.
చెప్పురా.
ఇండియా, ఇగో ఇండియా మ్యాప్ లో నార్త్ లో ఉన్న ఒక ఫైవ్ స్టేట్స్ చెప్పండి.
బంగ్లాదేశ్
Five states.
అవస్థ ఈడ ఎత్తుకుందాం.
అబ్బో.
మనం ఈడ ఉండనే ఉన్నాం.
నార్త్ ఉండే ఒక ఫైవ్ స్టేట్స్. పో నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ఎటు ఉంటాయో చెప్పండి.
మనం ఎటు నిలబడతాం ముంగట.
సౌత్, ఈస్ట్, వెస్ట్ అంతే కదా.
ఏం మళ్ళీ చెప్పు.
నార్త్, సౌత్.
సౌత్ ఇటా?
వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది, నేర్పించండి. నాకన్నా అడవిలో.
సౌత్ ఇది అక్క.
మనం ఎటు తిరుగుతా
నార్త్, సౌత్, ఈస్ట్.
నువ్వు ఎటు తిరుగుతాట?
అంచనే.
సరే, మనం బట్టలు ఎందుకు వేసుకుంటాం?
కనిపించని.
బట్టలు ఎందుకు వేసుకుంటారు?
కనిపించని.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
ఏమాకే.
బట్టలు ఎందుకు వేసుకుంటాం?
చెప్పురా మంచిగా, ఎందుకంటే అన్ని అడ్డమైన ఆన్సర్ చెప్తా.
సరే సరే.
బట్టలు ఎందుకు వేసుకుంటాం?
అగో అట్లా.
సోకులు చేయనికే.
అరే
ఒకసారి జూమ్ చెయ్యి. ఫోన్ పడిపోద్ది, ఎవరైనా ఫోన్ తీసుకున్నారు ఆడ చేపెట్టి జాగ్రత్త.
మీరు ఎట్టనాక చేపెట్టారు. పోరాక.
సరే, బట్టలు ఎందుకు వేసుకుంటాం?
అదే.
కనబడకుండానా? నే ఎందుకు వేసుకున్నావు అని అడగల, ఎందుకు వేసుకుంటాము, రీజన్ ఏంటి బట్టలు వేసుకోవడానికి?
నువ్వు కూడా వేసుకుంటావు, మేము కూడా వేసుకుంటాం, మీకు తెలియాలి కదా ఆన్సర్ అది.
లూజా?
ఆ, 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 నువ్వు చెప్పు.
నువ్వు చెప్పాక.
మీరు వేసుకుంటారు, మేము వేసుకుంటాం, కానీ నువ్వు చెప్పు.
క్వశ్చన్ అడుగుతున్నా నేను, ఆన్సర్ నాకు తెలుసు.
మిమ్మల్ని అడుగుతున్నాం.
నువ్వు క్లూ ఇస్తే మేము
ఆ- ఆలోచించాలి, ఆలోచించాలి.
ఆన్సర్ తెలియనుకున్నానే.
బట్టలు ఎందుకు వేసుకుంటాం? షోకా? నువ్వెందుకు వేసుకుంటావు అమ్మా?
నేనా?
ఆ.
బట్టలు ఈడ కనిపి- దండం మీద కనిపిస్తే ఎత్తుకోపోయి వేసుకుంటా కానీ.
బట్టలు వేసుకుంటావు దండం మీద.
ఆడలు ఎందుకు వేసుకుంటా నేను? నాయననే వేసుకుంటా.
దండం మీద కనిపిస్తే వేసుకుంటా.
అంటే మీరు మొగలు వేసుకుంటారా అక్క?
ఆ.
వేసుకుంటా.
ఇక దండం మీద అన్ని ఆడలే ఉంటాయి ఇక బొంగలే ఉండేవి బట్టలు.
ఆహా.
ఆ.
ఆ, మీరు ఎక్కడ ఆరేసుకుంటారు?
ఏ, మేమా బండ్ల మీద.
బట్టలు మీద. మీరు బట్టలు ఎందుకు వేసుకుంటారు?
అందరు ఎందుకే? స్టైల్ కే.
అర్థమైంది.
స్టైల్ కా?
స్టైల్.
ఆ, సరే, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు బట్టలు ఇప్పేసి ఉంటావా? ఇంట్లో ఉన్నప్పుడు బట్టలు ఇప్పేసి ఉంటావా? ఇంట్లో వాళ్ళు చూడరు కదా స్టైల్కి మళ్ళా.
ఎందుకు అడుగుతున్నావు?
ఎందుకంటే ఆన్సర్
నువ్వు ఇచ్చే ఆన్సర్ అట్లుంది.
కర్మ.
చెప్పాలా వద్దా?
చెప్పు.
ఆన్సర్ చెప్పాలంటే టాస్క్ చేయాలి. మీ ఫ్రెండ్
ఇక నువ్వు పట్టుకొని చెయ్యి అవన్నీ ఆ, నన్ను పెట్టమని నేను ఎందుకు కొడతా?
మీ ఫ్రెండ్ పెట్టు. నువ్వే పెట్టు, ఇద్దరు పెట్టు.
అలానే
నువ్వు గుట్కా తినవు ఇప్పటిదాకానే, గుట్కా తినవు పెట్టకు, గుట్కా తినవు పెట్టకు, వెళ్ళిపో.
నువ్వు పెట్టు.
వద్దా అని పెట్టు.
నువ్వు పెట్టు.
ఫస్ట్ ఏం చెప్పినా చెప్పినా నాకు.
ఫస్ట్ నువ్వు వాళ్ళు చెప్పి నువ్వు పెట్టు అక్క.
పోనీ హక్ చేసుకో, హక్ చేసుకో.
ఆ పోరి అను ఏ ఛీ, జర్రా వాసన వస్తుంది మొత్తం పో.
హక్ చేసుకో, హక్ చేసుకో.
ఆడు చేసలే నేను స్నానం.
సరే చేసుకొని, హక్ చేసుకొని.
నాకు వాసన వస్తే ఇప్పుడు మా పిల్ల వస్తుంది.
చేస్తే బెస్టా, లవ్ చేయకపోతే బెస్టా?
నేను ఇంతకు ముందు వీడియోలో కూడా వచ్చిన చెప్పినా కానీ లవ్ గివ్ అన్ని వేస్ట్.
ముద్దు పెట్టు.
ఆడి పెట్టు, మనం ఏం పెట్టారా?
ముద్దు పెట్టు.
నువ్వు హగ్గి నువ్వు హగ్గి గిగ్గి చేసుకుంటా అంటే వాసన వస్తుంది రా భయ్.
సరే, బుగ్గ బుగ్గ మీద అబ్బా, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
బుగ్గలు లేవు. అరే బొగ్గ కొనుక్కరా ఒకటి. నువ్వే నీ చేతులకైనా వాసన వస్తుంది, గుట్క వాసన రాకు.
సరే ఫైనల్ గా అమ్మాయిలు అబ్బాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
మేము అమ్మాయిలమా? మేము అమ్మాయిలమా?
మీరు అమ్మాయిల నుంచి ఎక్కువగా వినే అబద్ధాలు ఏంటి?
అది నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నా ఎవరికి తెలుసు?
ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు.
వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా.
మా అమ్మ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అన్నయ్యతో ఫోన్ మాట్లాడుతా.
కాదు, బాత్రూమ్ వస్తున్న తర్వాత ఫోన్ చేస్తా అంట.
ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా నాకే ఎందుకు కనపడుతుంది?
అరే నువ్వు
సరే బాత్రూమ్ లో కూడా అబ్బాయిలు ఫోన్లు ఎందుకు తీసుకెళ్తారు?
రీల్స్ చూడనీకే, రీల్స్ చూడనీకే.
ఏంటి తేడాగా ఉన్నాడు?
అంటే అమ్మాయిలు వస్తారు.
పని అయిపోయి చూసుకో చూసుకోవచ్చు కదా.
బాత్రూమ్ లో వస్తే కొంచెం రిలాక్స్ ఉంటుంది.
రిలాక్స్ ఉంటుందా? ఎప్పుడైనా ఫోన్ బాత్రూమ్ లో పడిపోయిందా? మేము ముగ్గురు ఎవరిదన్నా?
అగో అంది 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 పడిపోయింది, అంది పడిపోయింది ఫోన్.
ఆయన పడిపోయిందా నీకే తెలుసు, మీ ఇద్దరు ఒక బాత్రూమ్ లోకి
ఆడే చెప్పిండు. మమ్మీ చేసిందిరా.
సరే చెప్పండి, ఫోన్ వాష్రూమ్ లోకి ఎందుకు తీసుకెళ్తారు?
నా దగ్గర ఫోన్ లేదాక ఇలా నడుగు తీసుకొని పోతాడు.
సరే ఇన్స్టాగ్రామ్ ఎందుకు వాడతారు?
రీల్స్ చూడనీకే.
రీల్స్ చూడనీకే.
గూగుల్ ఎందుకు గూగుల్ ఎందుకు వాడతారు?
ఇంటర్నెట్.
ఆ?
న్యూస్ చూడడానికి.
న్యూసా?
న్యూస్.
నిజం నిజం చెప్పురి, దెబ్బలు చూస్తారని చెప్పేశారు.
క్రోమ్ లో చూస్తారా అది?
ఆ, గూగుల్లో కూడా చూస్తారు.
ఒకసారి Chrome history Chrome history check చేద్దాం. ఫోన్ ఇవ్వండి. ఏ
డబ్బు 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 రే.
అక్క ఇప్పుడు ఉంటే ఏం చేస్తావు?
ఉంటే ఏం చేయను,
అన్ని
చూసి.
కాదక్క, నువ్వేమంటున్నావు?
యబ్బా.
ట్రాన్స్లేట్ ఉన్నాయి.
ఖలీఫానా?
ఖలీఫా కాదక్క, మియా ఖలీఫా.
ఏంటి కేఎఫ్ అని ఉంది?
అంటే మోహన్కి షార్ట్ కట్ అది. అయ్యా అక్క, మీ నవ్వు వస్తుంది.
నీ ఫోన్ అమ్మా, నీ ఫోన్, నీ ఫోన్ ఫోన్ అమ్మా.
రా నీ ఫోన్.
కేఎఫ్ అంటే ఏంటి?
మియా ఖలీఫా.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఏం లేదు.
ఏం లేదని.
Black black pic of girls.
black
మొత్తం ఏమన్నా తెలుసా ఫోన్ లో? బ్లాక్ కాదు, బ్లాంక్ అది.
బ్లాంక్.
నాకు తెలుసు. నీకేం కావాలి? ఏం ఎదుగుదాం అనుకున్నావు, ఏమొచ్చింది?
ఏం చెప్పాను, మొక్క మీద అక్క కొట్టేసావు మంచివి.
Something wrong.
కొట్టేసావా?
Black pic of girl, black pic of girl, black pic of girl అని ఓ వంద సార్లు కొట్టుకున్నాను.
వంద సార్లు కాదక్క, అది ఐదు సార్లు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఐదు కాదు, పది కన్నా ఎక్కువ ఉన్నాయి. ఏం చూద్దాం అనుకున్నావు అమ్మా? ఏం కావాలి నీకు?
అంటే అది ఏమో అనిపిస్తాం అనుకున్నా.
చూసారా, సమాజం పాడైపోయింది అనడానికి. నీ పేరేంటి?
నా పేరు సాయి చందు.
సాయి ఇన్స్టాగ్రామ్ లో వచ్చే సాయి వీడే.
Attapur pillar number three seventy seven దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ. ఓర్రా.
తినే.
తినే నేనే.
నువ్వేనా? Okay, thank you, thank you so much.